అందరూ బాగున్నారా? అందరికీ wish you very happy new year 2025. New year డేని అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. ఏదైనా మంచి పని మొదలు పెట్టాలంటే ఒక స్పెసిఫిక్ డే అవసరం లేదు, కానీ న్యూ ఇయర్ అంటే ఒక కొత్త ప్రారంభంగా భావించి అందరం ఏదో ఒక రెజల్యూషన్ తీసుకుంటూ ఉంటాం. మరి ఈ న్యూ ఇయర్కి మీరు ఏ రెజల్యూషన్ తీసుకున్నారో కామెంట్స్లో చెప్పండి. నా New year resolution ఏంటో తెలుసా? చెప్పబోయే ముందు మీ అందరికీ చాలా చాలా పెద్ద thanks. ఎందుకంటే 7 మంత్స్ బ్యాక్ నేను అనుకోకుండా చిన్న చిన్న వీడియోస్ యూట్యూబ్లో పెట్టడం స్టార్ట్ చేసినప్పుడు మీరందరూ ఇచ్చిన చాలా మంచి సపోర్ట్కి మీ అందరికీ చాలా పెద్ద thanks. We are already 1400 subscribers within 7 months. I'm very happy about it. And అందరికీ thank you, thank you very very much. So నా రెజల్యూషన్ ఏంటంటే ఈ year at least 5 kgs weight loss అవ్వాలి అనుకుంటున్నాను. మరి నా weight loss కోసం నేను ఎలాంటి డైట్ చేయబోతున్నాను, ఏమేం చేయబోతున్నాను అనే దాని గురించి డీటెయిల్డ్గా వీడియోస్ చేస్తూ ఉంటాను. So keep watching KidzDoc. ఇంకా ఇంట్లో అందరికీ ఉపయోగపడేలాగా పేరెంట్స్కి, పిల్లలకి, పెద్దవారికి చాలా వీడియోస్ చేస్తూ ఉంటాను. So keep watching. Thank you.